ఒకసారి ఒకసారి.
డాక్టర్ షుగర్ డాక్టర్ ఉండాలి. ఇంత హ్యాపీగా ఉందా?
Okay sir.
మీ అమ్మాయి ఏం చదువుతుంది? ఒకటో క్లాస్ వాడికి తల్లికి వందనం వేసావా? తమ్ముడు పేరు పనియా? ఈరోజు సుపరిపాలన తొలడుగులో భాగంగా పెదవేగి మండలం కొండరావుపాలెంలో తిరుగుతున్నాం. ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ ఉన్నాం, వారితో మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామంలో, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా వృద్ధులకి, భర్తను కోల్పోయినటువంటి వారికి, వికలాంగులకి ఇవ్వాల్సినటువంటి అర్హత కలిగిన వాళ్ళకి పెన్షన్ల గురించి ఎక్కువగా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. మిగిలిన అన్ని విషయాల్లో కూడా ఈ ప్రభుత్వం మీద గడిచిన పదమూడు నెలలుగా పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజల యొక్క వాయిస్ తరపున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. కాకపోతే ఏదైతే సూపర్ సిక్స్లో ఉన్నటువంటి మిగిలినటువంటి హామీలు ఉన్నాయో అవి కూడా ఈ ప్రభుత్వమే నెరవేర్చగలదు, ఇది నెరవేర్చి తీరుతుంది అని చెప్పి వాళ్ళంతా కూడా మమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
సార్ ఇప్పుడు.